విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో టీడీపీ అధికార ప్రతినిధి గొంప కృష్ణ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంపై కార్యకర్తలకు అవగాహన కల్పించారు. భారతదేశంలో గ్రామీణ మరియు పట్టణ ప్రాంతంలో సాంప్రదాయక చేతివృత్తి శ్రామికులకు, హస్తకళ నిపుణులకు అండగా నిలబడటం కోసం ఉద్దేశించిన నూతన కేంద్ర పథకమే సీఎం విశ్వకర్మ పథకం అని అన్నారు. వచ్చే వారం నుంచి అప్లికేషన్స్ తమ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. సీఎం విశ్వకర్మ పథకంలో భాగంగా తొలి విడతలో పద్దెనిమిది సాంప్రదాయక చేతి వృత్తులు చేసుకునే వారికి పరిగణనలో తీసుకుంటున్నామన్నారు. దరఖాస్తుకు ఆధార్ కార్డు, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, బ్యాంక్ పాస్బుక్లు, అడ్రస్ మరియు రేషన్ కార్డు, ఇతర ప్రభుత్వ ఆమోద పొందిన డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా అవసరం ఉంటాయని తెలిపారు. ఈ పథకం నియోజకవర్గంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని గొంప కృష్ణ కోరారు.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి విశ్వకర్మ ప్రోగ్రామ్ స్కీమ్ ఒకటి ఉంది. ఇది సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్. పద్దెనిమిది శాఖలకు సంబంధించిన చేతివృత్తుల వారిని ఆర్థికంగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఎన్హాన్స్ చేస్తూ, వాళ్ళకి ఆల్రెడీ వచ్చినా కూడా అడ్వాన్స్డ్ ట్రైనింగ్స్ ఇస్తూ వాళ్ళని ఇంకా మరింత బలోపేతం చేసి ఆర్థికంగా బలపరచాలి అనేది ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో పద్దెనిమిది రకాల శాఖలు ఉన్నాయి. కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, వడ్రంగి అన్నీ ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే టైలరింగు మరియు తాపీ మేస్త్రీలకు సంబంధించి ఇప్పుడు అప్లికేషన్లు తీసుకోవటం లేదు. మిగిలిన పదహారు శాఖల నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఈ అప్లికేషన్స్ ఇంతమందికి అని ఏం లిమిట్ లేదు. సో ఇండియా వైజ్ భారతదేశం మొత్తం ముప్పై లక్షల మందికి మొదటగా ఈ ఈ స్కీమ్లో అవకాశం కల్పించాలని భారత ప్రభుత్వం యోచిస్తుంది. సో మన ప్రాంతం నుంచి మనం ముందుగా మనం ఎన్ని అప్లికేషన్లు అప్లై చేస్తే ఎలిజిబిలిటీ ఉంటే అందరికీ కూడా ఇస్తారు. కాబట్టి ఈ ఈ కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళని కొంత ట్రైన్ చేసి మళ్ళీ వాళ్ళకి పనిముట్లకి డబ్బులు కూడా ఇచ్చి పదిహేను వేల రూపాయలు వోచర్ ఇస్తారు. ఫస్ట్ వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో పర్ డే రోజుకి ఐదు వందల రూపాయలు ఇస్తారు. ట్రైనింగ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందంటే అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు ఎలిజిబిలిటీ ఉందంటే వాళ్ళకి సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. తర్వాత వాళ్ళే మండలానికి ఒక అందరూ ఎస్కోట్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేపాడ మండలం నుంచి ఒక ఇరవై మంది చాకలు వచ్చారంటే అక్కడే వాళ్ళకి ట్రైనింగ్ పెట్టి ట్రైనింగ్ ఇస్తారు. వన్ వీక్ ట్రైనింగ్. ఈ వన్ వీక్ ట్రైనింగ్లో కూడా ఒక్కొక్కరు per day training five hundred rupees ఇస్తారు. ఎన్ని రోజులు ట్రైనింగ్ అయితే ఇంటూ ఐదు వందలు. తర్వాత పదిహేను వేలు రూపాయల ఈ ఓచర్ ఇస్తారు. ఆ ఓచర్ని బట్టి ఇప్పుడు చాకలంటే వాళ్ళు వాషింగ్ మిషన్ కొనుక్కోవచ్చు, లేదా వాళ్ళకి ఏదైనా ఇంకా పనిముట్లు ఉంటే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఆ ఓచర్ని బట్టి వాళ్ళు ఏం కావాలంటే వాళ్ళు కొనుక్కోవచ్చు. చాకలు కూడా మంగలి, అలాగే మిగిలిన చేతివృత్తుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా. అంతేకాకుండా హ్యాండ్స్ చేసి ఆర్థికంగా కూడా బలపరచాలన్న ఉద్దేశంతో ఒక్కొక్కరికి లక్ష రూపాయలు లోన్ ఇస్తారు. ఆ లోన్ ఏంటంటే five percent interest. Five percent అంటే నలభై పైసలు ఇంట్రెస్ట్. నలభై పైసలు ఇంట్రెస్ట్. ఈ లక్ష రూపాయలని పద్దెనిమిది నెలల్లో పూర్తిగా పే చేస్తే మరలా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి అదే ఫైవ్ పర్సెంట్కి రెండు లక్షల లోన్ ఇస్తారు. మళ్ళీ ఈ రెండు లక్షల లోన్లు రీపే చేయడానికి వాళ్ళకి ముప్పై నెలల టైం ఉంటుంది. ముప్పై నెలల టైంలో కూడా ఈ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ నలభై పర్సెంట్ వడ్డీతో కలిపి మళ్ళీ ఆ రెండు లక్షలు కూడా రీపే చేయొచ్చు. సో ఈ అంతేకాకుండా ఆ తర్వాత ఎగ్జాంపుల్ చేతి వృత్తుల వారు ఉన్నారు, వాళ్ళు బుట్టలు ఏదైనా అల్లారనుకోండి, లేదా బొమ్మలు తయారు చేశారనుకోండి, వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో ఎప్పుడైనా హస్తకళలు షో దాని ఏదైనా ఎక్స్పోరియంస్ అలాంటివి ఏమైనా అయినాయి అనుకోండి, అలాంటి చోట వాళ్ళకి ఒక షాప్ ఇచ్చి వాళ్ళ బొమ్మలను అమ్ముకునేటట్టు ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. సో చేతి వృత్తి వాళ్ళని ప్రోత్సహించి గ్రామీణ భారతంలో ఇంతకుముందు మనకి ఏదైతే ఈ చేతి వృత్తులు ప్రధాన పాత్ర పోషించాయో ఆర్థిక వ్యవస్థలో వాళ్ళని ఇంకా బలోపేతం చేసి ఆర్థికంగా సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఈ స్కీమ్స్ పెట్టడం జరిగింది, విశ్వకర్మ స్కీమ్స్. భరత్ గారు దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఎక్కువ మంది ఈ చేతి వృత్తుల వారు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి విశాఖ పార్లమెంట్కి సంబంధించి ఆరు నియోజకవర్గాలు పట్టణ ప్రాంతంలో ఉన్నాయి, మన ఎస్కోట్ ఒకటే పూర్తిగా గ్రామీణ ప్రాంతంలో ఉంది కాబట్టి మన ప్రాంతం నుంచి ఎక్కువ అప్లికేషన్లు రావాలనే ఉద్దేశంతో భరత్ గారు ప్రత్యక్షంగా తీసుకొని మళ్ళీ ఆయన ఆఫీస్ ఓపెన్ చేసి ఒక స్పెషల్ స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎంత ఎక్కువ మంది ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళందరినీ కూడా ఈ స్కీమ్లో చేర్చి బెనిఫిట్ కల్పించాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మేడం గారిని కూడా మేడం గారితో కూడా మాట్లాడారు. లలిత్ కుమార్ గారు కూడా అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు. మేడం గారు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఏది సచివాలయాల్లో ఈ ఎంతమంది ఎలిజిబిలిటీ ఉంటే అందరిమందికి అప్లై చేయడానికి సహకరించండి, అన్ని రకాలుగా మనకు బెనిఫిట్ మన ప్రాంతాలకు బెనిఫిట్ చేయండి మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఆవిడ కూడా ప్రెస్ మీట్ రెండు ఒకటి రెండు రోజులు ప్రెస్ మీట్ ఇచ్చి ఆవిడ కూడా పబ్లిక్ అంటే టీం మిగిలిన వాళ్ళందరికీ కూడా అనౌన్స్ చేస్తారు. ఈ అందరినీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో మీడియా మిత్రులందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఈ మెసేజ్ని గ్రామీణ ప్రాంతాల మూలమూలకి చేస్తే అర్హులైన వాళ్ళకి మీరు బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ మెసేజ్ని ఎక్కువ మందికి పాస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.